Audio Jungle. Audio Jungle.
Bharat మాతా కి వందే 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 భారత్ మాతా కి.
నమస్కారం. ఆ, మేమందరం గీతా hyundai Mettuguda, Narsingi and Nacharam branch నుంచి రిప్రజెంటేషన్ చేస్తున్నాము. ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ మన స్వాతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. Happy Independence to each and every person who is watching this video, and thanks to A V two News వాళ్ళకు కూడా ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ఈ ర్యాలీ మేము విజయవంతంగా సక్సెస్ఫుల్లీ ఫినిష్ చేసుకున్నాం కాబట్టి మీ అందరి ఆశీర్వాదం మా పైన ఉండాలని, అండ్ మేము యూనిటీ, ప్రాస్పరిటీ మీద బిలీవ్ చేస్తాం కాబట్టి మనము మతరహితంగా అందరం కలిసిమెలిసి ఉండాలని, ఇలాంటి మనం దినోత్సవాలు ఇంకా రాబోయే కాలంలో ఇంకా చాలా బాగా చేసుకోవాలని అందరినీ ఆశిస్తూ అందరినీ కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. మా జిఎం గారు కూడా మాట్లాడతారు, జనరల్ మేనేజర్ గారు కూడా.
నమస్కారం అండి. మా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసిన each and every person of Geetha Hyundai, I really congratulate.
Vande Vande Bharat మాతా కే జై! జై మాతా!
ఇలాంటి యూనిటీ కొనసాగాలని చెప్పేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. Thank you very much.
జై జై మాతా! వందే వందే భారత్ మాతా కే!
వందే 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 భారత్ మాతా కి వందే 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 భారత్ మాతా కి, భారత్ మాతా కి, మాతా కి, భారత్ మాతా కి.
భారత్ మాతా కి జై! వందే వందే.